హాయ్ ఫ్రెండ్స్, తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగను ప్రజలందరూ ఏప్రిల్ తొమ్మిదిన ఘనంగా జరుపుకోనున్నారు. ఏప్రిల్ ఎనిమిదిన అమావాస్యతో శోభకృత నామ సంవత్సరం పూర్తి కావడంతో ఏప్రిల్ తొమ్మిదిన మంగళవారం నుంచి క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇక ఈరోజు రాశి ఫలాలు చూసుకుంటారు. కొత్త పంచాంగం ప్రకారం ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందనేది తెలుసుకుంటారు. కాగా ఈరోజు మనం క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి చాలా ఏళ్ల తర్వాత శ్రీ క్రోధినామ సంవత్సరం కలిసి వస్తుంది. డబ్బు, కుటుంబం, గౌరవానికి కారకుడైన గురుడు ఏడో స్థానంలో ఉన్నాడు. రాహుకేతువులు ఐదు, పదకొండు స్థానాల్లో సంచరిస్తున్నందున మీరు ఏ రంగంలో ఉన్నా దూసుకెళ్తారు. దీంతో ఈ సంవత్సరం ఈ రాశిలోని విద్యార్థులకు, వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు పరీక్షలో మంచి విజయం సాధించడం, వ్యాపారస్తులకు మంచి లాభాలు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కలిసి రావడం జరుగుతుంది. అంతేకాకుండా అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. గడిచిన ఏడాదిలో ఎదుర్కొన్న ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీకు ఏలినాటి శని నడుస్తున్నప్పటికీ ఆ ప్రభావం పెద్దగా ఉండదు. మీకు మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఊహించినంత ఉన్నత స్థానానికి చేరుకుంటారు. మానసిక ధైర్యం, మీ ఆలోచన విధానం మీకు ప్లస్ అవుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. అయితే ఏలినాటి శని ఉండడం వలన వీరికి అవమానాలు, ఇంట్లో గొడవలు జరగడం అనేది కామవుతుంది. కానీ గురుబలం వలన అవి త్వరగా సర్దుకోవడం లాంటిది జరుగుతుంది. ఇక దీన్ని బట్టి చూస్తే ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి మంచి ఫలితాలని అందిస్తుందని చెప్పవచ్చు. గురుబలం ఉండటం వలన వీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. కానీ ఏలినాటి శని ఉండడం వల్ల అవమానాలు, బాధలు తప్పవు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.